గౌరవించి ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాను.
జనసేన వాళ్ళు ఎక్కువ ఉన్నట్టున్నారు. అంతా జనసేన వాళ్ళు.
మన ఆస్తులన్నీ కూడా గవర్నమెంట్ పరం చేసుకుంటారు, ఆస్తుల పైన లోన్లు తీసుకుంటారు. తర్వాత మన చేతికి ఏమీ లేకుండా పోతుంది. ఆలోచించుకోండి. చిన్న చిన్న వాళ్ళు చూపించే ప్రలోభాలకు మనం లొంగి, ఏ విధమైన ప్రలోభాలకైనా లొంగి, ఇదే మనకు సరిపోయింది, మనం ఇప్పుడు సాటిస్ఫాక్షన్గా ఉండాము, మనం సంతోషంగా ఉండాము అనుకుంటే మనకు తెలియకుండానే మన వెనకల జేబులో నుంచి జేబు కట్ అయిపోతుంది. మన బిడ్డల భవిష్యత్తు కానీ మన భవిష్యత్తు కానీ అంధకారం అయిపోతుంది. ప్రస్తుతము ప్రభుత్వ వ్యతిరేకత ఎంత ఉందిరా అంటే, మామూలుగా ఒక 5 ఏళ్ల తర్వాత ఈ ప్రభుత్వం పోతే ఇంకో ప్రభుత్వం వస్తుంది. తమిళనాడులో లాగా డిఎంకే పోతే అన్నా డిఎంకే, అన్నా డిఎంకే అయితే డిఎంకే వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో అయితే మటుకు వైసీపీ ఇంకా ఒక 50 ఏళ్ళైనా కూడా రాదు, తిరిగి తిరిగి వచ్చే అవకాశం అయితే లేదు. ఈ ఎలక్షన్లతోనే అది నిలిచిపోతుంది. ఎందుకంటే వ్యతిరేకత అంతగా ఉంది. ప్రజల్లో ప్రభుత్వ వ్యతిరేకత అంతగా ఉంది. గుర్తు ఉండే వాళ్ళు ఎవరైనా కానీ మళ్ళా దాన్ని రిపీట్ చేయలేరని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి చిన్న ఉద్యోగస్తుల కానుంచి, వ్యాపారస్తుల కానుంచి, వ్యవసాయస్తుల కానుంచి, వ్యవసాయదారుల కానుంచి ప్రతి ఒక్కరు కూడా బాధపడినాం మనం ఈ ప్రభుత్వం వల్ల. కాబట్టి దయ ఉంచి మంచి నెమ్మదస్తుడు, మాట మీద నిలబడగలిగే వ్యక్తి, ముందు ఆయన పరిపాలనలో అభివృద్ధి జరిగింది మీరందరూ చూసినారు. మనకు అనుకూలంగా ఏ టైంలో పోయినా జహా గారు అంటే పలికే వ్యక్తి ఆయన. అటువంటి సౌమ్యునికి, యువకునికి మనమందరము సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించవలసిందిగా.